నమస్తే, నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు advocate. నిన్నగాక మొన్న ఈ నెల 28వ తారీఖు నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గవర్నర్లు చంద్రబాబు నాయుడు గారు ఒక జియో ఎంఎస్ నెంబర్ 4 అనే పేరుతోటి ఒక జీవో తీయడం అనేది జరిగింది. ఆ రాష్ట్రంలో బార్ కౌన్సిల్ వాళ్ళు చనిపోయినటువంటి కుటుంబాలకి, అంటే న్యాయవాదుల యొక్క కుటుంబాలకి డెత్ బెనిఫిట్స్ బార్ కౌన్సిల్ వాళ్ళు ఇస్తారు. అయితే ఇచ్చేటటువంటి డెత్ బెనిఫిట్ నామమాత్రంగా ఉంది. న్యాయవాదుల యొక్క కుటుంబాలు నిలబడేటటువంటి పరిస్థితి లేదు. న్యాయవాదులు చనిపోయిన తర్వాత కొంత ఆర్థిక సాయం చేయండి, న్యాయవాదులు చనిపోతాని అక్కడ ఉండేటటువంటి బార్ కౌన్సిల్ ప్రభుత్వాన్ని అడగటం అనేది జరిగింది, రిప్రజెంట్ చేయటం అనేది జరిగింది. దాంతో స్పందించినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బార్ కౌన్సిల్ ఇచ్చేటటువంటి నిధులతో పాటు, బార్ కౌన్సిల్ ఇచ్చేటటువంటి ఒక డెత్ బెనిఫిట్స్తో పాటు ప్రతి న్యాయవాదికి ప్రభుత్వం 4 లక్షల రూపాయలు అదనంగా ఇవ్వాలని జిఓఎంఎస్ నెంబర్ 4 అనేటటువంటి ఒక జీవోని తీయటం అనేది జరిగింది. నిజంగా చంద్రబాబు నాయుడు గారికి తెలంగాణ రాష్ట్ర న్యాయవాదుల వైపున మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయవాదుల వైపున ముఖ్యంగా వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకు అంటే న్యాయవాదులు న్యాయం కోసం, క్లయింట్ల కోసం పనిచేస్తారు. మరి ఒక సోషల్ ఎనిమల్గా, సోషల్ ఇంజనీర్గా పనిచేస్తున్నటువంటి న్యాయవాదులు వాళ్ళకు చనిపోతే ఆ కుటుంబాలు ఆదుకోవడం అనేది ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం, ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమం. ఇది చంద్రబాబు నాయుడు గారు జీవో 4 ఇష్యూ చేసి అందరికీ చనిపోయినటువంటి కుటుంబాలకు 4 లక్షల రూపాయలు ఇవ్వటం అనేది ఒక మంచి కార్యక్రమం. వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ రాష్ట్రంలో కూడా బార్ కౌన్సిల్ ఇచ్చేటటువంటి 10 లక్షల రూపాయలు ఏమాత్రం సరిపోవు. కాబట్టి ఒక భవన నిర్మాణ కార్మికులు చనిపోతే 10 లక్షలు ఇస్తారు, ఒక రిక్షా కార్మికులు చనిపోతే 10 లక్షలు లేబర్ డిపార్ట్మెంట్ ఇస్తుంది. మరి అడ్వకేట్ చనిపోతే 10 లక్షలు ఇస్తారా? అడ్వకేట్ల యొక్క జీవిత విలువ 10 లక్షలేనా? అట్లా కాకుండా బార్ కౌన్సిల్ ఇచ్చేటటువంటి డబ్బులతో పాటు ఈ రాష్ట్రంలో తెలంగాణ ముఖ్యమంత్రి గారిని కూడా కోరుతున్నా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అక్కడ ఉండేటటువంటి ముఖ్యమంత్రి గారు ఇచ్చినట్టుగానే ఈ రాష్ట్రంలో కూడా బార్ కౌన్సిల్ ఇచ్చినటువంటి డబ్బులతో, ఇచ్చేటటువంటి డబ్బులతో పాటు మరొక 5 నుంచి 10 లక్షల రూపాయలు చనిపోయినటువంటి న్యాయవాదుల కుటుంబాలకు డబ్బులు ఇచ్చి ఆర్థిక సాయం చేసి ఆదుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నా. Thank you.